శర్మ పంతులు గారు నమస్కారం.
నమస్కారం అండి, జై శ్రీమన్నారాయణ.
ఈరోజు భక్తుల్లో అక్షయ తృతీయ అంటే బంగారం గుర్తొస్తుంది, బంగారం షాపులు గుర్తొస్తున్నాయి. మరి ఆ బంగారము భక్తుల ఇండ్లకు, భక్తుల చేతికి రావాలంటే వారికి ఏ విధమైనటువంటి అలవాట్లు, ఏ విధమైనటువంటి పద్ధతులు అవలంబిస్తే వస్తుందో ఒకసారి భక్తులకు మీరు సూచన ఇవ్వాలని కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. భక్తాదులందరికీ శుభాభివందనాలు. ఈరోజు 30వ తారీఖు మనకు అక్షయ తృతీయ వస్తుంది. అక్షయ తృతీయ అంటే అక్షయం అంటే అనంతం అన్నమాట. అనంత కోరికలతో మనిషి జీవితమే కోరికల పుట్ట. పొద్దున్న లేస్తే రాత్రి వరకు కోరికలే. ఈ కోరికలన్నీ తీరటానికి అక్షయ తృతీయ చాలా దోహదపడుతుంది. అక్షయ తృతీయ అంటే బంగారం కొంటం కాదండి. అక్షయ తృతీయ అంటే అనంతమైన మోక్షం సంపాదించుకోవటానికి, మనకు నానా విధమైన భక్తి మార్గంలో ప్రయాణం చేయటానికి అక్షయ తృతీయ కూడా దోహదపడుతుంది. అక్షయ తృతీయ రోజు మనము బంగారం కొనటమే కాదు, మనకు కావలసినవన్నీ సాధించుకునే చాలా ముఖ్య జపం చేసుకోవచ్చు, తపం చేసుకోవచ్చు. తర్వాత విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉంటే ఆ జప హోమాలతోని, తర్వాత జప హోమాలతో చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే మనము అక్షయ తృతీయ రోజు మనకు కావలసినవి అంటే పెళ్ళిళ్ళు కావటం, పిల్లలు కావటం, తర్వాత ఇలాంటి ఏమేం కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ ఆ నారాయణమూర్తి ముందు పెట్టి, అయ్యా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మత్ కారుణ్య భావేన రక్ష రక్ష నారాయణ అని చెప్పి నారాయణ స్వామిని, శివయ్యను కోరుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతాయి. భక్తులు గమనించబార్తన, బంగారం కొనటం అనేది ఒక చిన్న 1% మాత్రమే. మిగతా 99% మాత్రం మన కోరికలన్నీ నెరవేర్చుకోవటానికి అక్షయ తృతీయని ఆ స్వామి మనకు ప్రసాదించాడు. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.